ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా మీరు కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ మాట వింటారు, మీకు అనుకూలంగా ఉంటారు, మీతో చాలా చాలా ప్రేమగా ఉంటారు. మీరంటే వారు మిమ్మల్ని చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇది వాస్తవం, యథార్థం. ఎవరైతే ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా నమ్మకంగా చేస్తారో వారికి మంచి ఫలితం అయితే ఉంటుంది. నమ్మకమే విజయం. నమ్మకంతోనే మనం ఏదైనా చేయాలి. మనం గుడికి నమ్మకంతోనే వెళ్తాం. గుడికి వెళ్తే మనకు మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది, భగవంతుని యొక్క ఆశీస్సులు మన పైన ఉంటాయి అని నమ్మి మాత్రమే మనం వెళ్తున్నాం కాబట్టి గుడికి మనకు మంచి జరుగుతుంది. అలాగే గుడి ముందర నించొని మనం ఆ గుడికి వెళ్తే నాకు మంచి జరుగుతుందా లేదా, ఈ దేవుడు నాకు వరమిస్తాడా లేదా, చూద్దాం చేద్దాం అని ఎప్పుడు మనం వెళ్ళం. కాబట్టి దైవం మనకి కనిపించకపోయినా కూడా మనం చేసే పనులు చూస్తుందని, మన యొక్క బాధ అర్థం చేసుకుంటుందని, మనం చేస్తున్న పూ పూజ ఫలిస్తుంది అని, మనం మొక్కిన మొక్కు మొక్కుకి ఒక అర్థం ఉంటుందని మనం నమ్మి గుడికి వెళ్తూ ఉంటాం. కాబట్టి మనకు అంత మంచి జరుగుతుంది. అంటే నమ్మినప్పుడు మనకి మంచి జరుగుతుంది, నమ్మినప్పుడే మనకి విజయం చేకూరుతుంది, నమ్మినప్పుడే మనకి అన్నీ కలిసి వస్తాయని మనం ఇక్కడ నమ్మాలి. మరి ఈ వీడియో నచ్చని వాళ్ళు, నమ్మకం లేని వాళ్ళు, కుదరని వాళ్ళు ఈ వీడియోలు చూడవద్దు, ఈ పరిహారములు కూడా చేయవద్దు. ఎందువల్లంటే మీరు చేసి నా అపనమ్మకంతో చేసి మీ సమయం, కాలం, ఏదైతే మీ యొక్క ధనం వృధా అయిపోతుంది. అలా కాకుండా మీరు నమ్మకంతో ఒక రూపాయి ఖర్చు పెట్టి మీరు చేశారు అంటే నేను అన్నీ కూడా ఎలాంటి శ్రమ ఖర్చు లేని పరిహారంలో చెప్తూ ఉంటాను. మీరు గమనించండి, ఏ వీడియోలైనా సరే మీరు ఎవరిని నమ్మొద్దు, మోసపోవద్దు, ధనం ఇవ్వద్దు అని చెప్తూ ఉంటాను. మీకు సమస్య ఉందా మీరే పరిష్కారం చేసుకోండి, మీ కర్మ ఉందా మీరే తీర్చుకోండి తప్ప ఎవరో వస్తారు ఏదో చేస్తారని మీరు ఎప్పుడు కూడా నమ్మవద్దు. మీకు ఏ బాధ ఉన్నా సరే పరిహారములు అనేవి మన ఛానల్లో ఉన్నాయి. లేదా మీరు అడగండి, మీరు కామెంట్లో రాయండి, గురువుగారు మాకు పలానా సమస్య ఉంది, ఈ సమస్యతో మేము బాధపడుతూ ఉన్నాం, దయచేసి మాకు పరిష్కారం చెప్పండి అనండి. నేను ఖచ్చితంగా దానికి ఒక వీడియో చేస్తాను. లేదా మీకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి ఏదైనా సరే వాటి గురించి ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ అనారోగ్యం అనేది వీడట్లేదు, మొండిగా ఉంది, వెంటాడుతుంది, దాని గురించి మీరు కామెంట్ రాయండి, నేను పరిశీలించి చక్కగా వీడియో చేస్తాను. కాబట్టి మీరు ఎవరిని నమ్మి పూజల పేరుతో డబ్బిచ్చి మోసం చే మోసపోవద్దు. ఇవాళ రేపు అందరూ కూడా ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, మేము చక్కగా మీ పరిష్కారం చేస్తామని చెప్పి తర్వాత ఫస్ట్ మొదట్లో ఉచితమని తర్వాత ధనం అడుగుతారు. మరి చూడండి, అలా ధనం అడిగారు అంటే అది ఎంత కూడా అబద్ధం. ధనం అనేది ఎవరు అడుగుతారంటే డబ్బు పేరుతో మోసం చెయ్యాలి అనుకున్న వారు మాత్రమే అడుగుతారు.
మరి నిజమైన గురువులు పరిహారములు చెప్తారే తప్ప ఎక్కడ ధనం అడగరు. కాబట్టి మీరు మోసపోకూడదు. మీరు మోసపోయి తర్వాత అందరు మోసగాళ్ళే, గురువులు లేదు పాడు లేదు, ఈ వీడియోల కోసం చెప్తూ ఉంటారు అని అనొద్దు. మీరు మీరు ఎవరి చేతిలో మోసపో మోసపోలేదంటే మంచిదే. మోసపోయారంటే అందరిని నిందిస్తూ ఉంటారు. తర్వాత ధనం పోయి, సమయం వృధా అయిపోయి, బాధలు ఇంకా ఎక్కువైపోయి ఏంటి నాకు ఈ సమస్య అని బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీకు సమస్య ఉందా, మీరే పరిష్కారం చేసుకోండి. మరి ఈ వీడియోలో నేను చెప్పే ఒక మూలికా తంత్రం, మూలికా తంత్ర ప్రయోగం అని కూడా చెప్పుకోవచ్చు. దీని ద్వారా ఏమవుతుందంటే మన యొక్క శరీరం యొక్క తీరు మారుతుంది, మన ముఖంలో కొత్త కాంతి కనిపిస్తుంది. మనం ఎదుటి వాళ్ళని పలకరించినప్పుడు వారు మనతో ప్రేమగా ఉండాలి అని వారికి అనిపిస్తుంది. మనం అప్పుడప్పుడు ఒక మాట వింటూ ఉంటాం, ఒక అమ్మని చూస్తే పెట్టబుద్ధి అవుతుంది, ఒక అమ్మని చూస్తే కొట్టబుద్ధి అవుతుంది అనే సామెత ఉంది. అంటే కొందరు ఎలాంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేసినా వారిని ఎదుటి వారు ప్రేమిస్తూనే ఉంటారు. కొందరు ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నా కూడా వారిని నిందిస్తూనే ఉంటారు. కారణం ఏంటంటే వారి యొక్క ముఖంలో దివ్యకాంతి, దివ్య శక్తులు ఉంటాయి. కాబట్టి సాధకులు, ఉపాసకులు, గురువులు పూర్వకాలంలో ఎక్కువగా ఈ యొక్క మూలికా తంత్ర ప్రయోగాల ద్వారా పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి నేను కూడా ఈ యొక్క వీడియోలో మీకు అదే చెప్పబోతున్నాను. ఆ రహస్యాన్ని మీకు నేను చెప్పబోతున్నాను. దీన్ని మీరు నమ్మి జాగ్రత్తగా చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఆ పరిహారం ఏంటో ఒకసారి చూడండి, చివరి దాకా ముగింపు వరకు చూడండి. ఇది వేప చెట్టు, వేప మొక్క, చిన్న మొక్క. అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఆదివారం రోజున ఈ ఈ పరిహారం చేయాలనుకున్నప్పుడు ఆదివారం రోజున ఈ వేప చెట్టు లేదా మొక్క వద్దకి రావాల్సి ఉంటుంది. నూతన వస్త్రాలు ధరించి ఈ చెట్టు వద్దకు వచ్చిన తర్వాత ఈ చెట్టుకి వడపప్పు అంటారు. వడపప్పు నైవేద్యంగా పెట్టండి. గుప్పెడు వడపప్పుని నైవేద్యంగా పెట్టండి. అయితే దీనికన్నా ముందుగా వేప చెట్టు మొదలు భాగాన్ని, మొక్క కానీ పెద్ద చెట్టు కానీ దీన్ని మీరు చక్కగా శుభ్రం చేయండి. శుభ్రం చేసి చెట్టు పైన పసుపు చల్లండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎక్కడైనా వేప చెట్టు మీకు కనిపించిందంటే ఆ చెట్టు పైన కొంచెం పసుపు వేయండి, మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అంటే మొదల్లో చెట్టు దాహం తీర్చాలి, పైన చెట్టు పైన పసుపు కొంచెం చల్లండి. ఇది మీకు చాలా శుభం కూడా. పసుపు చెట్టు పైన చల్లారో, ఎప్పుడైతే చల్లారో ఆ క్షణం నుంచి మీకు అంతా శుభం స్టార్ట్ స్టార్ట్ అవుతుంది, ప్రారంభమవుతుంది. మంచి శుభ సూచకం కూడా.
శుభం అనేది ఈ పసుపులో ఉంటుంది. ఈ పసుపు వేప మొక్క పైన పడ్డప్పుడు ఆ శుభం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేయండి. తర్వాత ఈ చెట్టుకి వడపప్పు అని చెప్పాం కదా, వడపప్పు అంటే మనం శ్రీరామనవమి రోజున పందిళ్ళలో పెడుతూ ఉంటారు. అంటే బెల్లం పచ్చిపప్పు కలిపి తయారు చేస్తూ ఉంటారు. దాన్ని అంటే అది తీపిగా ఉంటుంది. దాన్ని ఇక్కడ మీరు చెట్టుకు నైవేద్యంగా పెట్టండి. ఒక తమలపాకో, అరిటాకో, ఇస్తరాకో పెట్టేసి ఈ వడపప్పుని, అంటే వడపప్పు అంటే వడదెబ్బ తగలకుండా చేసే పప్పు అలా వస్తుంది. అలాగే వడబోసే పప్పు కూడా వస్తుంది. అంటే వడబోస్తారు దాన్ని. దీన్ని మీరు నైవేద్యంగా పెట్టి చెట్టుకి చుట్టూ మీరు తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఒక్క కానీ మూడు ప్రదక్షిణల్లో ఈ మూడు అంకెల్లో చెట్టుకి ప్రదక్షిణ చేయండి. తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగానికి మీ శిరస్సుని ఆనించి నాకు అంతా కూడా శుభం జరగాలి, శుభంగా నేను ఉండాలి అని మనసులో మూడు సార్లు అనుకొని మీరు కొన్ని ఆకులు తీసుకోండి. ఒక గుప్పెడు లేత వేపాకులు తీసుకోండి. గుప్పెడు లేత వేపాకులు తీసుకొని మీరు ఇంటికి వెళ్తూ వెళ్తూ దారిలో ఎక్కడైనా సరే గుప్పెడు తులసి ఆకులు, గుప్పెడు తంగెడ ఆకులు కూడా తీసుకోవాలి. అంటే వేప, తులసి, తంగెడు ఈ మూడు ఆకులను తీసుకొని ఈ మూడు ఆకుల్ని ఒక బకెట్లో వేయండి. బకెట్ నిండా నీళ్లు పోయండి. ఆ నీళ్ళని బాగా వేడి చేయండి. అంటే వేడి చేసి పోసినా పర్వాలేదు, పోసి వేడి చేసినా పర్వాలేదు. తర్వాత ఇందులో ఒక నిమ్మకాయని కోసి ఆ రసాన్ని పిండండి. నిమ్మకాయని కోసి తర్వాత ఉప్పు కల్లు ఒక పావు స్పూన్ ఉప్పు వేయండి. ఉప్పు కల్లుప్పు కల్లుప్పు ఒక పావు స్పూన్ వేయండి. లేదా సాల్ట్ ఉన్నా కూడా పావు స్పూన్ వేయండి. తర్వాత ఇందులో పచ్చకర్పూరం కొంచెం వేయండి, పచ్చకర్పూరం. తర్వాత ఇందులో పసుపు కొంచెం ఒక పావు స్పూన్ వేయండి. ఇవన్నీ వేసి ఈ మూడు ఆకులతో పాటుగా ఈ పచ్చకర్పూరం, ఈ ఏదైతే ఉప్పు, పచ్చకర్పూరం, ఉప్పు, అలాగే పసుపు ఇవన్నీ వేసి ఆ నీళ్లు బాగా వేడిగా ఉండాలి. ఒక రౌండ్ చేయబెట్టి తిప్పండి. తర్వాత చక్కగా మీరు దాన్ని తలస్థానం, దిగంబర స్థానం అంటారు. ఎవరైతే స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారు దీన్ని చక్కగా తలస్థానం చేయండి. చేసిన తర్వాత లాస్ట్లో ఒక చెంబు నీళ్లు, లేదా ముందుగానే ఒక చెంబు నీళ్లు తీసి పక్కన పెట్టండి. ఈ చెంబు నీళ్ళని ఇల్లంతా కూడా శుభ్రం చేయండి. మీ ఇల్లు ఈ నీళ్ళతో ఇల్లంతా కూడా శుభ్రం చేసి తర్వాత మీరు స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఆ లాస్ట్లో ఆకులు అవన్నీ మిగిలి ఉంటాయి. తులసి ఆకులు ఇవన్నీ మనం ఉంచాం కదా, అవి మిగిలి ఉన్న వాటిని వీటిని ఇంటి ముందర ఎక్కడైనా సరే పచ్చని చెట్లు ఉన్నట్లయితే ఆ చెట్టు మొదలు భాగంలో కొంచెం వేడి నీళ్ళు, అలాగే ఈ తులసి, తంగెడు, వేప ఆ మూడు ఆకులు కలిపి ఉన్నదాన్ని మీరు పోయండి. తర్వాత మీరు పోసిన తర్వాత చక్కగా పూజ చేయండి. మీరు ఇష్టదైవానికి ఏ దైవానికి అయితే పూజ చేస్తూ ఉంటారో ఆ దైవానికి పూజ చేసి తీపి అన్నాన్ని పాయసం తీపి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. తర్వాత ఈ తీపి అన్నాన్ని ఎవరైతే పేదరికంలో ఉన్నారో, కటిక పేదరికంలో ఉన్నారో వారికి కడుపు నిండా ఈ తీపి పదార్థాన్ని, మిగతా ఎక్స్ట్రా రెండు పదాలు రెండు పదార్థాలు ఈ తీపి నైవేద్యంగా పెట్టిన పదార్థంతో పాటుగా రెండు పదార్థాలు దోశలు కానీ, చపాతీలు కానీ, రొట్టెలు కానీ, పిండి వంటలు కానీ చేసి ఇవాళ తినటానికి తిండి కూడా లేదు అనే ఒక కుటుంబం కడుపు అయితే నింపండి. ఈ విధంగా ఈ పరిహారాన్ని మీరు చేశారు అంటే ఆ క్షణం నుంచి సమాజంలో ఎవరైతే మీ మాట వినాలనుకుంటారో వారు మీ మాట వింటారు. ఎందువల్లంటే మనం ఈ చేసిన ఈ మూలికలు మన యొక్క దేహకాంతిని పెంచడమే కాక దేహ దోషాలు, ముఖ దోషాలు, ముఖ వర్చస్సు సంబంధించిన దోషాలు తొలగిపోయేలా చేస్తుంది. చాలా శక్తివంతమైన పరిహారం ఇది.